వీర జవాన్ మురళీనాయక్ కన్నీటి విడుకోలు. ఏపీలో అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు. హాజరైన డిప్యూటీ సీఎం పవన్, మంత్రి లోకేష్. సొంతూరు కల్లితండకు మురళీనాయక్ పేరు. సొంతూరు కల్లితండకు మురళీనాయక్ పేరు పెడతారు. ఇప్పుడు చూడు, భావోద్వేగాల మీద కూడా రాజకీయం చేస్తానులే వీళ్ళు. కల్లితాండ, ఇప్పుడు కల్లితాండ వాసులందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మురళీనాయక్ పేరు పెడతారా అంటే ఇది ఒక భావోద్వేగ పూరితమైన రాజకీయ చర్య ఇది. అంటే అక్కడున్న ప్రజలందరినీ గుడ్డిగా నమ్మించడం అదొకటి. ఇంకా జవాన్ మురళీనాయక్ తల్లిదండ్రులను ఓదార్స్తున్న AP deputy CM Pawan Kalyan. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు వీరి కుటుంబానికి ఒక 25 లక్షల రూపాయల సాయం కూడా చేసినట్టు వార్తలు వినిపించినాయి. మరి ఇక్కడైతే అదేం రాసుకరాలేదు. ఒకవేళ 25 లక్షల రూపాయలు ఇస్తే కూడా దాంట్లో పెద్ద గొప్పేం లేదు. ఎందుకంటే పైసలు ఉన్నోడు పైసలతోటే కొట్టాలని చూస్తాడు మనుషులని. వాళ్ళని ప్రేమను పొందడానికైనా లేకపోతే వాళ్ళని అణచివేయడానికైనా పైసలే ఉపయోగిస్తాడు పైసలు ఉన్నోడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పైసల రాజకీయం ఎక్కువ చేస్తాడు. ఎవడైనా చచ్చిపోయినంటే పైసలు ప్రకటిస్తాను. వీళ్ళేమనుకోండి, మహాదానకర్ణుడయ్యా, మంచి మనసు ఉన్నోడయ్యా అంటాను. అట్లా మంచి మనసు ఉన్నోడైతే ఒక పని చేయమరు, కార్పొరేట్ విద్య మొత్తం ఫ్రీ అని పెట్టమను ఎస్సీ బీసీ ఎస్టీలకు. లేకపోతే ఈయనే ఇప్పుడు వీళ్ళకు ఇక్కడ చనిపోయినందుకు గొప్పే, కాదంటే నేను ఓదార్చినందుకు గొప్పే డిప్యూటీ సీఎం రావడం, దాంట్లో ఏమాత్రం మనకు సందేహం లేదు. ఆ విషయంలో ఆయన మనం ఏమాత్రం ఆయన నిందించడం లేదు. డిప్యూటీ సీఎం పోవాల్సిందే, అవసరమైతే ముఖ్యమంత్రి గారు కూడా పోవాల్సిందే, చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే నేనేమంటున్నా అంటే ఒక చనిపోయిన వీరజవాను పార్థివ దేహం మీద కూడా రాజకీయం చేయొద్దు అంటున్నాను. నిజంగా ఈ పేదల పట్ల నీకు పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధి ఉంటే కార్పొరేట్ స్థాయి వైద్యం ప్రతి హాస్పిటల్లో అందించు, నువ్వు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇట్లా ప్రతి గవర్నమెంట్ స్కూల్ని కార్పొరేట్ వ్యవస్థగా మార్చు, రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ స్కూళ్ళను బంద్ చేపి, నువ్వు రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంకా దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ఈయనే మా ఎస్టీ బిడ్డ, ఒక దళిత వాడను మొత్తం వెలివేసిండ్రు నీ సొంత నియోజకవర్గంలో. మరి అప్పుడు పోయేందుకు ఇట్లా ఓదార్చలే? ఇక్కడ పోయింది ఒకటే ప్రాణం, ఈ ప్రాణం ఎంత విలువైనదో ఇంకా అక్కడ మొత్తం ఒక దళిత వాడే, ఒక మాల కులస్తులే, అక్కడ కూడా ఒక ప్రాణం పోయింది నీ కులపోళ్ళ ద్వారా. అజయ్ అనే ఒక అబ్బాయి ప్రాణం పోయింది అక్కడ, వల్లెపు అజయ్ అనే ఒక అబ్బాయి ప్రాణం పోయింది అక్కడ. మరి ఆ రోజు పోయి ఆ దళిత కుటుంబాన్ని ఇట్లా సంకల పెట్టుకొని ఎందుకు ఓదార్చలే? అంటే నీకు కులపిచ్చి ఉన్నదా లేదా? నువ్వు కుల స్వభావివా కాదా? ఇప్పుడు ఇక్కడ వీర జవాన్ మరణించిండు, ఈయన దగ్గర నువ్వు రాజకీయం చేయాలి, ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ కొన్ని ఓట్లను పోగేసుకోవాలని వచ్చినావు, మాకు అర్థమైంది. అంత ఎడ్డులమేం కాదు, నువ్వు ఓదార్చడంలో తప్పులేదు. కానీ నువ్వు దళిత వాడకు పోయి మాల కులస్తులందరినీ చేరదీసుకొని నేను మీకున్న పెద్దన్నలాగా ఒక తండ్రిలాగా నేనున్నా, మీ కులాన్ని వెలవేసిన బాడకవుగాడు ఇక్కడ ఎవడు అని ఆ రోజు ఎందుకు అడగలే పవన్ కళ్యాణ్, మిస్టర్ పవన్ కళ్యాణ్?
అడగవు, అడగలేవు. ఎందుకంటే నువ్వు కులవాదివి, నువ్వు మతోన్మాదివి. దళితులంటే నీకు గిట్టదు, మాదిగోళ్ళంటే నీకు గిట్టదు, మాలోళ్ళంటే నీకు గిట్టదు, రెల్లి కులస్తులంటే నీకు గిట్టదు. వీళ్ళెవరు కూడా బాగుపడొద్దు, వీళ్ళు సమాజంలో ఎదగొద్దు, వాళ్ళు నీలాగా సూటు బూటు వేసుకోవద్దు, నీలాగా సినీ యాక్టర్ కావద్దు. కాబట్టి వాళ్ళని ఊరు బయటకి నెట్టేయాలి. ఇది నీ రాజకీయం. కాబట్టి నీ రాజకీయాన్ని చీల్చి చెండాడుతూనే ఉంటాం. నీ రాజకీయాన్ని ఎప్పటికప్పుడు చీల్చి చెండాడుతూనే ఉంటాం. నువ్వు మా బిడ్డ ఎస్టీ బిడ్డ దగ్గరికి పోయి ఆయన మరణం మీద నువ్వు రాజకీయం చేయబోతున్నావు. రాజకీయం.